అందరికీ namaste. మనకి ఈరోజు ఒక వాట్సాప్లో అప్డేట్ న్యూస్ అయితే వచ్చింది. పింఛన్ డబ్బులు దొంగతనం చేయడం నాకు ఏంది అర్థం కాలేదన్న. అది ముసలోళ్ళ డబ్బు అన్న, అది బ్యాంకీలో కూడా దొంగతనం జరుగుతున్నాయి. ఇంత దారుణమైనారా పరిస్థితి, జనాలు ఇంత పరిస్థితికి దిగజారినారా ఏందన్నా? వాళ్ళు ముసలోళ్ళు నెల నెల ఏదో మాత్రలకు దానికి దీనికి ఉపయోగించే వాళ్ళు, వాళ్ళ డబ్బులు కూడా కొడితే వాళ్ళ పాపం వాళ్ళు ఏం కావాలి? సరే, ఆ సచివాలయం ఇబ్బంది ఉద్యోగం ఉంటుందో ఊడిపోతుందో పాపం అతని పరిస్థితి ఏం కావాలి? ఇదే పరిస్థితి volunteer జరిగితేనే కన్నా అతను సాధ్యమైనంత వరకు బతకడు, మందాయి సావాల్సిందే. వాలంటీర్లు అయితే కనుక ఈ విషయం జరిగి ఉంటే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడేవాడే. అందుకనేమో బహుశా చంద్రబాబు వాలంటీర్లు కాకుండా చంద్రబాబు నిర్మించాడేమో. ముసలోళ్ళ డబ్బులు తీసుకోవడం ఏందినా? ఇది ఎక్కడ జరిగిందంటే కనుక ఆదోని పట్టణంలో 27వ సచివాలయం. బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తీసుకొని వచ్చండి కనుక బ్యాంకులో డబ్బులు తీసుకొని బ్యాంకులో కౌంటింగ్ చేసుకుంటూ ఉన్నాడు. ఒక అతను మాయమాటలు చెప్పి ఒక 5 లక్షలు తీసుకొని పరారైపోయినాడు. అది బ్యాంకులోనే జరిగిందంటే కనుక జనాలు ఎంత పరిస్థితిలో ఉండారో ఒకసారి మీరు బాగా ఆలోచన చేయండి. పింఛన్ డబ్బులు ఇంత అమౌంట్ పోయింటే కనుక అతని పరిస్థితి ఏం కావాలి? ఇప్పుడు రేపు 1వ తారీఖు పింఛన్ పంచాలంటే కనుక డబ్బులు ఉండవు అతని దగ్గర, ఏ విధంగా తీసుకొచ్చి పంచుతాడు? ఈరోజు సచివాలయం ఉద్యోగం అయింది, రేపొద్దున ఒకవేళ volunteer అయితే కనుక ఏదేమైనా అతన్ని పట్టుకొని ఖచ్చితంగా ఆ డబ్బులు తిరిగి ముసలోళ్ళకు తొందరగా అందేటట్టుగా చూడవలసింది ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను. అతనికి మానవత్వం అనేది ఉంటే కనుక ఖచ్చితంగా తిరిగి ఇవ్వాలి. ఇంకా ఎవరిదైనా కానివ్వండి, దొంగతనం అనేది మంచిది కాదు. అది స్టార్టింగ్లో చంద్రబాబుకి మంచి పేరు కాదు. ఎందుకంటే పెంచిన అమౌంట్ స్టార్టింగ్లో ఇచ్చే మూమెంట్లోనే వాడు దొంగతనం చేసినాడంటే కనుక ఎంత కటికడో ఒకసారి బాగా ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరికి పింఛన్ డబ్బులు అనేది పెంచిన అమౌంట్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ గవర్నమెంట్ అయినా ఒకటే, నాకు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.